మార్చి ముప్పై నుంచి మనకు చైత్ర వసంత నవరాత్రులు. లలితాదేవి ఆరాధన ఎవరైతే ఇంట్లో చేస్తారో వాళ్ళకి తొమ్మిది గ్రహాల నుంచి ఉపశమనం అనేది జరుగుతుంది. ఎందుకంటే గ్రహ మార్పిడి అనేది దాని ముందు రోజు నుంచి అలాగే ఈ ముప్పైవ తేదీ నుంచి కూడా మనకి స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకే ఇంట్లో మనము ఇలా అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. లలితా సహస్రనామ parayanam, మణిద్వీప వర్ణన, కుంకుమార్చనలు ఇలా అమ్మవారికి మనం ఏ విధంగా అయితే చేయగలమో అవన్నీ కూడా చేసుకుంటే చాలా చాలా మంచిది. ముఖ్యంగా కలశ స్థాపన చేయండి. తొమ్మిది రోజులు సాత్విక ఆహారాన్ని తీసుకొని ఉదయం ఏడు నుంచి తొమ్మిదిన్నర లోపు పూజ చేయడానికి ట్రై చేయండి. ఇలా కలశ స్థాపన అనేది నవధాన్యాలతో మీరు లోపల వాటర్ వేసి నవధాన్యాలు పోసి చేశారనుకోండి, తొమ్మిది గ్రహాల శాంతి మనకు జరుగుతుంది. ఏ ఇబ్బందులు ఉండవు, అన్నీ కూడా తొలగిపోతాయి. ఫోటో లేకపోతే అమ్మవారిని పసుపు గౌరమ్మలాగా పూజించుకోవచ్చు. లలితాదేవి, దుర్గాదేవి, పార్వతీదేవి రూపంలో అయినా మనం పూజించుకోవచ్చు. పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడే పోస్ట్ చేశాను, తప్పకుండా అయితే చూడండి. ఇక్కడ మీ సపోర్ట్తో పాటు అక్కడ కూడా నాకు అందించండి.